Hello everyone, welcome to my channel Tech AI Telugu. ఈ వీడియోలో మీకు నేను chatgpt యాడ్ చేసిన కొత్త టూల్స్ అలాగే వాటిని ఎలా యూజ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఈ అటాచ్ సింబల్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నది. ఈ వ్యూ టూల్స్ అనేది కొత్తగా యాడ్ చేసింది. ఇందులో చాలా టూల్స్ని యాడ్ చేసింది, అవి చూద్దాము. ఇక్కడ ఈ వాయిస్ మోడ్ని కూడా యాక్టివేట్ చేసింది, యాడ్ చేసింది. అసలు ఈ వ్యూ టూల్స్లో ఏమేమి టూల్స్ని ఈ chatgpt యాడ్ చేసిందో ఇక్కడ చాట్ జీపీటీనే అడిగాను. Can you show your newly added tools అంటే bio, DALL-E, browser, Python, next Canmore అంటే కాన్వాస్ని యాడ్ చేసిందంట. ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ ఫీచర్ అండి. బయోని యూజ్ చేసి మనం చార్జ్ చేసే ట్రాన్సాక్షన్స్ని, ఈవెంట్స్ని, నేమ్స్ని గుర్తుపెట్టుకుంటుంది. ఈ బ్రౌజర్ని యూజ్ చేసి మనం ఏదైనా కరెంట్ ఈవెంట్స్ని సెర్చ్ చేసి లింక్స్ ఇస్తుంది. పైథాన్ యూజ్ చేసి కోడింగ్ డెవలప్మెంటే కాకుండా విజువలైజేషన్ని క్రియేట్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ దాలీని యూజ్ చేసి మనం ఈ పిక్చర్స్ని రియల్గా జనరేట్ చేయొచ్చు. DALL-E AI మోడల్ని ఇస్తుంది. నెక్స్ట్ ఫైనల్గా CANVAS అండి. ఈ కెన్మోర్లో కొలాబరేటివ్ మోడ్లో వర్క్ చేయడానికి చాలా యూస్ఫుల్ టూల్ని ఇక్కడ యాడ్ చేసింది, అది చూద్దాం. ఈ వాయిస్ మోడ్ని కూడా మనకి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది chatgpt. సో ఫస్ట్ అయితే నేను ఈ వ్యూ టూల్స్ క్లిక్ చేస్తే నాకు ఈ టూ టూల్స్ని యాక్టివేట్ చేసింది. ప్రజెంట్ అడ్వాన్స్డ్ వర్షన్ వాళ్ళకి అన్ని టూల్స్ యాక్టివేట్ అవుతాయి. నేనైతే ఇప్పుడు ఈ DALL-E పిక్చర్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఇక్కడ ఒక ప్రాంప్ట్ ఉంది, ఆ ప్రాంప్ట్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. ఫస్ట్ అయితే మనం DALL-E పిక్చర్ మోడ్లో వర్క్ చేస్తున్నాం. ఆ పిక్చర్ అనేది బ్లూ కలర్లో ఉంది చూడొచ్చు. జస్ట్ ఎంటర్ ప్రెస్ చేయండి. నేను టైప్ చేసిన ప్రాంప్ట్కి అది నార్మల్ ఇమేజ్ జనరేట్ కాకుండా DALL-E AI model తోటి జనరేట్ చేసిన ఇమేజ్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు. అంటే ఆ అన్ని ఫీచర్స్ని ఇక్కడ chatgpt ఒకటే దగ్గర తీసుకొచ్చింది. ఈ మల్టీ కీ ఎలిమెంట్స్కి నార్మల్, ఇంతకుముందు అయితే నార్మల్ ఇమేజ్ జనరేషన్ ఉండేది. ఓకే, ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ యూజ్ చేసి ఈ HD పిక్చర్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ ఈ వ్యూ టూల్స్ మీద క్లిక్ చేసి మళ్ళీ నేను ఇక్కడ ఇంకొక ప్రాంప్ట్ ఉంది, దాన్ని కాపీ చేసి అక్కడ పేస్ట్ చేశాను. ఈ ప్రాంప్ట్స్ని చాట్ జీపీటీని యూజ్ చేసి జనరేట్ చేసుకోవచ్చు. సో దాని నుంచి మనకు కావాల్సిన ఇమేజ్ని అయితే నీట్గా జనరేట్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ ఆర్డినరీ పిక్చర్స్ అయితే జనరేట్ కావట్లేదు. సో మంచి కీ ఎలిమెంట్స్ ఇచ్చినప్పుడు, డిస్క్రిప్షన్ ఇచ్చినప్పుడు నీట్ ఇమేజెస్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ మీకు నేను CANVAS ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ CANVAS అనేది కొలాబరేటివ్ మోడ్లో వర్క్ చేయొచ్చు. ఆ కొలాబరేటివ్ మోడ్ అంటే ఇక్కడ నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే నాకు ఇక్కడ ఒక పీడిఎఫ్ ఉంది. ఈ పీడిఎఫ్ని కొలాబరేటివ్ మోడ్లో వర్క్ చేసి నేను ఇక్కడ ఉన్న డేటాని నాకు కావాల్సిన విధంగా మాడిఫై చేసుకోవచ్చు. ఈ పీడిఎఫే కాదు, మనం ఈ కొలాబరేటివ్ మోడ్ని వేరే కోడింగ్కి ఇంకా వేరే నెక్స్ట్ ఆల్గారిథమ్స్కి యూజ్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఈ పీడిఎఫ్ని నేను అప్లోడ్ చేసి కొలాబరేటివ్ మోడ్లో ఎలా వర్క్ చేయాలో చూపిస్తాను.
హిస్టరీ ఆఫ్ తెలంగాణ ఉంది, ఆ PDF document, long document, దాన్ని అయితే అప్లోడ్ చేశాను. ఫస్ట్ అయితే నార్మల్గా ఆ పీడిఎఫ్ నుంచి సమ్మరీని ఎలాంటి పాయింట్స్ మిస్ కాకుండా నాకు సమ్మరైజ్ చేయమని చెప్పాను. చెప్పగానే అది chatgpt అయితే సమ్మరీ ఇచ్చింది. ఇప్పుడు నేను ఈ డేటాని నాకు కావాల్సిన విధంగా మాడిఫై చేసుకోవడానికి ఈ CANVAS కొలాబరేటివ్ మోడ్ని యూజ్ చేసి నాకు నచ్చిన ఎలిమెంట్స్ని, కీ ఎలిమెంట్స్ని నేను యాడ్ చేయాలనుకుంటున్నాను. అంటే పాయింట్స్, ఇంకా కొన్ని పాయింట్స్ని యాడ్ చేసి, కొన్ని మైల్ స్టోన్స్ని యాడ్ చేసి, కొన్ని టైమ్ స్టాంప్స్ని యాడ్ చేసి, కొన్ని ఇంపార్టెంట్ రూలర్స్ డ్యాన్స్టీస్లో మెయిన్ మెయిన్ పర్సన్స్ ఉన్నారు కదా తెలంగాణ హిస్టరీలో, వాళ్ళని యాడ్ చేసి వాళ్ళ టైం పీరియడ్ యాడ్ చేసి ఇవ్వమని చెప్పాను. అండ్ ఇన్ టేబుల్ ఫార్మాట్లో ఇవ్వమని చెప్పాను. సో ఇచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కొలాబరేటివ్ మోడ్లోనే ఉంటాం అనమాట. నార్మల్ ChatGPT generation కాకుండా ఉంటాం. ఇంకో క్వశ్చన్ అడిగాను, can you translate generated text into Telugu అన్న. ఇమ్మీడియట్గా నేను మాడిఫై చేసిన డేటాని ఇలా తెలుగులోకి కన్వర్ట్ చేసింది. చూడొచ్చు మనం, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా నీట్గా అర్థమయ్యేటట్టు చదవడానికి ఇంట్రెస్ట్ వచ్చే విధంగా అది జనరేట్ చేసింది. ఇలా ఒక డాక్యుమెంట్ మీదనే కాదు, ఒక కోడ్ని డెవలప్ చేయొచ్చు, దాన్ని రీక్రియేట్ చేయొచ్చు, మాడిఫై చేయొచ్చు, ఎడిట్ చేయొచ్చు. అలాగే ఒక వెబ్సైట్ని డెవలప్ చేయొచ్చు, మనకు కావాల్సిన విధంగా దాన్ని రీక్రియేట్ చేసి ఎడిట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అది కొలాబరేటివ్ మోడ్ అండి. నేను ఇక్కడ మీకు ఒక డాక్యుమెంట్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, మీరు దీన్ని ఎలా అయినా యూజ్ చేయొచ్చు, కోడింగ్కైనా వెబ్ పేజ్ డెవలప్మెంట్కైనా. సో ఇక్కడ మనకి జనరేట్ అయిన డేటాని ఈజీగా కాపీని యూజ్ చేసి మనకి నచ్చిన కాడ పేస్ట్ చేసుకొని వాడుకోవచ్చు. ఇది యాడ్ చేసింది. వాయిస్ కూడా తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చుగా. Thank you.